ఆర్గ్యూ చేసినటువంటి లాయర్ల యొక్క వాదన ఏంటంటే, Indra Sawhney versus Union of India nineteen ninety two అనే కేసులో, ఇది బీసీ రిజర్వేషన్లకు సంబంధించిన కేసు మిత్రులారా, మండల్ కమిషన్ కేసు అంటారు. ఇందులో సుప్రీంకోర్టు జడ్జిమెంట్ చెప్పింది ఏంటంటే, మోస్ట్ బ్యాక్వర్డ్ బీసీస్ని బీసీ లిస్టులో ఐడెంటిఫై చేయండి, విభజించండి అని చెప్పడం జరిగింది మిత్రులారా. మన ఈ బుర్రతక్కువ లాయర్లు సుప్రీంకోర్టులో వాదిస్తూ అందులో బీసీలను విభజించారు కాబట్టి ఎస్సీలు కూడా విభజించండి అనేది ఆర్గ్యుమెంటు. వీళ్ళ యొక్క వాదన సుప్రీంకోర్టు విన్నదే, గెలిచారు కూడా. ఇది పక్కన పెడితే ఎస్సీలు బీసీలు ఒకటా మిత్రులారా? ఎస్సీస్ వేరువేరు కులాలైన కులాలు అయినప్పటికీ కూడా వీళ్ళంతా కూడా కామన్గా అన్టచబుల్స్, బీసీలంతా టచబుల్స్. ఇక ఎస్సీ లిస్టులో మాలల గురించి మాట్లాడుకుంటే ఆస్తులు కానీ ఏమీ లేవు, కుల వృత్తి లేదు, చదువు ఉద్యోగం ఒకటే బతుకుదెరువు. ఇక ఎంటైర్ ఎస్సీ పాపులేషన్కి గవర్నమెంట్ ఇచ్చేటటువంటి రిజర్వేషను ఒక టూ టు త్రీ పర్సెంట్ ఉంది. ఇందులోనే బతకాలి, ఇందులోనే కొట్టుకోవాలి, ఇందులోనే చావాలి, వేరే మార్గం లేదు. ఓకే, రిజర్వేషన్ వద్దు, ఓ పకోడీ బడ్డీ పెట్టుకుందాం అనుకుంటే జరుగుద్దా? చేయనిస్తారా? మనం బిజినెస్ చేసేటటువంటి డబ్బులు ఉన్నాయా? ఆస్తులు ఉన్నాయా? బీసీలకు అలా కాదే రిజర్వేషను. వాళ్ళు వెనకబడి ఉన్నారు నిజమే, వాళ్ళు ఆర్థికంగా వెనకబడి ఉన్నప్పటికీ వాళ్ళంతా కామన్గా టచబుల్స్. వీళ్ళు అన్ని రకాలుగాను వెనకబడి ఉన్నారు, అన్టచబుల్స్. ఈ డిఫరెన్స్ తెలీదా ఈ లాయర్లకి? రికమెండేషన్లో చదివితే ఇలాగే ఏడుస్తుంది. రాజ్యాంగం జడ్జిమెంట్లు క్లియర్గా ఇంగ్లీష్ చదివి నేర్చుకోండి, ఇంగ్లీష్ చదివి అర్థం చేసుకోండి. బీసీ సోదరుడికి రిజర్వేషన్ లేనప్పటికీ ఏ పకోడీ బడ్డీయో, అలాగని పకోడీ అమ్ముకోమని వాళ్ళకి చెప్పట్లేదు, ఓ ఇడ్లీ షాపో కనీసం పెట్టుకుని జీవనాధారంగా లైఫ్ లీడ్ చేసేటటువంటి అవకాశం ఉంది వాళ్ళకే. ఇక్కడెక్కడ చచ్చింది? ఇంద్ర సహాని కేసులో జడ్జిమెంట్ బీసీలు విభజించారు కదా, ఎస్సీలు కూడా విభజించండి అంటారేంటి వీళ్ళు? అసలు మెడకాయ మీద తలకాయ బుర్రలో గుంజున్నవాడు చెప్పే మాటలేనా ఇవి? చదవండి అయ్యా బాబు, రాజ్యాంగం తీసి చదవండి, జడ్జిమెంట్లు చదవండి క్లియర్గా. ముందు సరిగ్గా ఇంగ్లీష్.